హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra T U V three hundred T eight top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్ల ఫైనాన్స్లు రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో ఉంది. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. బైపాస్ రోడ్లో వాసిరెడ్డి ఫంక్షన్ హాల్ పక్కనండి. ఒకవేళ మీరు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కార్లు అమ్ముకోవాలనుకుంటే మాత్రం నా కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే నేను కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి మిమ్మల్ని అడిగి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. ఇక డీటెయిల్స్ విషయంలో రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్ కార్ అండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు ఇప్పటి వరకు నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. Diesel car, automatic car, first owner car. ఢిల్లీలో రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఆల్ ఇండియా ఎక్కడికైనా అమ్ముతాను. ఇండియాలో ఎక్కడికైనా ఎన్ఓసి తీసిస్తానండి. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. అలాగే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే కారు ఐదు టైర్స్ కూడా అరవై నుంచి డెబ్బై శాతం స్టెప్నీ టైర్తో సహా అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పదహారు పదిహేడు మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse parking sensors ఉన్నాయి. వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సీట్ సెవెన్ సీటర్ కార్ అండి. అలాగే కారు బాడీ పరంగా రెడ్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్. ఎందుకంటే ఇది సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి. ఇది సీల్ కార్ అయితే కాదండి, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. బాడీ పరంగా, సస్పెన్షన్ పరంగా, ఇంజన్ పరంగా, ఏసీ పరంగా, స్టీరింగ్ పరంగా అన్ని రకాలుగా బాగుంటేనే మన యూట్యూబ్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేయడం అయితే జరిగిద్దండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. మైనర్గా ఒకటి రెండు స్క్రాచెస్ అనేది ఉంటాయి, కామన్ అండి. పిల్లర్స్ ఎనిమిది పిల్లర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, అలాగే రేడియేటర్ పట్టి డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, అలాగే బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెగ్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కార్ కాస్ట్ ఢిల్లీలో నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు. నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి, చూడొచ్చు.
Automatic car, red colour car, Mahindra T U V three hundred T eight top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ వందకు వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. టైర్స్ ఒక అరవై డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టైర్స్ కూడా ఒక పదిహేను వేలు కిలోమీటర్లు అయితే తిరుగుతాయండి. ఫుట్ రెస్ట్ అయితే ఉంది. చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఇది అసలు వందకు వంద శాతం టైర్ అయితే ఉందండి. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ ఒక అరవై డెబ్బై శాతం అయితే ఉందండి. మొత్తం డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎక్కడ బాడీకి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే టీ ఎయిటింగ్ టీ ఎయిట్ వేరియంట్ అండి, ఆటో షిఫ్ట్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. ఉన్నాయి కానీ మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్, సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి. అలాగే టైర్స్ ఒక అరవై డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ ఒక అరవై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ చూడొచ్చు, మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. అలాగే సీట్ కవర్స్ దాదాపుగా వందకు వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా ఉంది. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ కారు. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్. అలాగే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి బాడీ చూపిస్తున్నా చూడొచ్చండి. ఇంజన్ కూడా నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా ఇంజన్ నాయిస్ అయితే ఉందండి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. రేడియేటర్ పట్టి కూడా పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ లేబుల్తో అయితే ఉంది, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. మొత్తం బాడీ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. బ్యాటరీ ప్రాబ్లం కూడా అయితే ఏం లేదండి. రెండు వేల రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు registration, Mahindra T U V T eight variant, automatic car అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. నలభై ఎనిమిది వేలు తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయలు ఢిల్లీలో చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.